సృష్టి ఆరంభించడానికి ముందు శంకరుడు, విష్ణువు, బ్రహ్మ ముగ్గురు ఉద్భవించారంట. వారు ఉద్భవించిన తర్వాత సృష్టి స్థిత లయకారుల యొక్క కార్యక్రమాల్ని చేపట్టడానికి బ్రహ్మదేవుణ్ణి సృష్టించమని చెప్పారంట. దానికి బ్రహ్మదేవుడు పంతొమ్మిది మంది కుమారుల్ని సృష్టించాడంట. వాళ్ళెవరయ్యా అంటే స్వయంభువుడు, కర్దముడు, నిర్వతి, సరస్వతి, పులస్త్యుడు, అత్రి, మరీచి, వశిష్ఠుడు, అంగీరసుడు, క్రతువు, భృగువు, పులుహుడు, నారదుడు, దక్షుడు, నీలలోహితుడు, నసజ్జాతుడు, సనత్కుమారుడు, సనందనుడు, సనకుడు అని పంతొమ్మిది మంది కుమారుల్ని సృష్టించి ఈ సృష్టిని పెంపొందించడానికై ప్రజాపతిగా మనువులుగా వాళ్ళని బాధ్యతలు తీసుకోమని బ్రహ్మదేవుడు వాళ్ళకి చెప్పగా.